మొంథా తుఫానుపై విజయవాడ దూరదర్శన్ న్యూస్ రూమ్ నుంచి DD news ప్రతినిధి రవిశంకర్ తాజా సమాచారం అందిస్తారు. చెప్పండి రవిశంకర్, మొంథా తుఫానుకు సంబంధించి మీ దగ్గర ఉన్న తాజా సమాచారం ఏంటి?
Raj Kumar, good evening. Montha తుఫాన్ ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్లోని జిల్లాల మీద ప్రధానంగా ప్రభావం చూపిస్తోంది. ఈ 8 జిల్లాల్లోని మొత్తం 1400కు పైగా గ్రామాలలో, దాదాపు 1400కు పైగా గ్రామాలలో ఈ తుఫాను ప్రభావం చాలా ఎక్కువగా కనిపిస్తోంది. ఈ గ్రామాలను మొత్తాన్ని కూడా పర్యవేక్షించడానికి ప్రతి జిల్లాకి, 8 జిల్లాల్లోనూ ప్రతి జిల్లాకి కూడా ఒక ఐఏఎస్ అధికారి, ఒక ఇన్ఛార్జ్ మినిస్టర్ ఎవరైతే
రవిశంకర్, తుఫాన్ తీరాన్ని దాటిన తర్వాత ఎదురయ్యే పరిస్థితిని గురించి రాష్ట్ర ప్రభుత్వం ఎలా సిద్ధమైంది దాన్ని ఎదుర్కోవడానికి కోసం?
మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ రోజు అర్ధరాత్రి సుమారుగా మొంథా తుఫాను తీరాన్ని దాటే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా మచిలీపట్నం అలాగే కాకినాడ మధ్యలో ఇది తీరాన్ని దాటుతుందని చెప్పి అంచనా ఉంది. దీని ప్రకారం కూడా రాష్ట్ర ప్రభుత్వం దానికి తగ్గ ఏర్పాట్లన్నీ చేస్తుంది. ముఖ్యంగా ఈ తీరం దాటే సమయంలో గాలులు చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉండటం, వర్షం కూడా భారీ వర్షం కురిసే అవకాశం ఉండటం వల్ల జాతీయ రహదారులు ఏవైతే ఉన్నాయో వాటి మీద వాహనాలు ఏవి కూడా నడవటానికి వీలు లేదని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ట్రక్ లేబర్స్ ఏవైతే ఉంటాయో అక్కడ ట్రక్స్ అవన్నీ పెట్టుకుని సేఫ్ జోన్ లో ఉండాలని కూడా చెప్పింది. అలాగే రైల్వే శాఖ సంగతి చూస్తే కనుక కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ రోజు విజయవాడ డిఆర్ఎం తో వీడియో కాన్ఫరెన్స్ లో పరిస్థితిని పర్యవేక్షించారు. ఈ రోజు చూస్తే సుమారుగా 70 రైళ్లు ఇక్కడ విజయవాడ నుండి క్యాన్సిల్ అయినాయి. అలాగే రేపు 36 రైళ్లు క్యాన్సిల్ చేశారు. ఎల్లుండి ఒక రైలు క్యాన్సిల్ అయింది. ఇది పాక్షికంగా ప్రస్తుత పరిస్థితి మాత్రమే. దీనిని ఈ రోజు రాత్రి తుఫాను తీరం దాటిన తర్వాత ఉన్న సివియారిటీ నేపథ్యంలో మళ్ళీ రివైజ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఎన్డీఆర్ఎఫ్ బృందాలు 11, అలాగే ఎస్డీఆర్ఎఫ్ బృందాలు 12 ఈ రోజు తీరం దాటిన తర్వాత ఏర్పడే పరిస్థితులను ఎదుర్కోవడానికి ఈ 8 జిల్లాలను కూడా పూర్తి స్థాయిలో డిప్లాయ్ చేయడం కూడా జరిగింది.
Okay
ఇక ఈ రిహాబిలిటేషన్ క్యాంప్స్ సంగతి చూస్తే 2200కు పైగా క్యాంపుల్ని ఈ 8 జిల్లాల వ్యాప్తంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏవైతే ఇందాక ఎఫెక్ట్ అవుతాయని అనుకుని చెప్పామో 1400 చిల్లర గ్రామాలు, వాటిల్లో ఉన్న వాళ్ళలో దాదాపుగా 40% మందిని ఎవాక్యుయేట్ చేయించి ఈ రీహాబిలిటేషన్ సెంటర్స్ లోకి తీసుకురావడం జరిగింది. వాళ్ళకి అక్కడ కావాల్సిన ఆహారం, నీరు, వైద్య సదుపాయాలు అన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించింది.
okay
అలాగే దగ్గరలో ఉన్న రేషన్ షాప్ ని ఈ రీహాబిలిటేషన్ సెంటర్స్ కి లింకప్ చేయడం ద్వారా ఎక్కడా కూడా నిత్యావసరాల కొరత రాకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అలాగే వైద్యం సంగతి చూస్తే కనుక మందులన్నీ కూడా అక్కడ వాళ్ళకి అందుబాటులో ఉంచింది.
okay okay ధన్యవాదాలు రవిశంకర్.